idtv మన ఉనికి మన వాణి.
ఏం చేసినా సరే ఏదో ఒక ఇబ్బంది అడ్డుపడుతూ Telangana CM Revanth Reddy కి అడుగడుగునా గండాలు ఎదురవుతున్నాయి. బీసీలకు రిజర్వేషన్ల బిల్లును రాష్ట్ర చట్టసభలో ఆమోదం పొందిస్తే కేంద్రం నుంచి స్పందన కరువవుతుంది. బీఆర్ఎస్ నుంచి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై వ్యాఖ్యలు చేస్తే సుప్రీం సీరియస్ అయింది. పోనీ సొంత పార్టీలో పట్టు పెంచుకుందామని చూస్తుంటే అధిష్టానం కన్నెర్ర చేస్తుందని రూమర్లు చక్కెర్లు కొడుతున్నాయి. ఇంతటి కఠిన పరిస్థితుల్లో రాజకీయాన్ని కొనసాగిస్తున్న రేవంత్ ఎన్నాళ్లకు పూర్తి పట్టు సాధిస్తారో అంటూ అంతా ఎదురు చూస్తున్నారు. రేవంత్ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చి ఏడాదిన్నర అయింది. అయినా ఇప్పటికీ రాష్ట్ర మంత్రి వర్గాన్ని విస్తరించడంలో Revanth Reddy కి అనుకూల పరిస్థితులు ఏర్పడడం లేదు. తన టీంను సిద్ధం చేసుకుందామని ప్రయత్నిస్తున్న ఆయనకు పార్టీలోని సీనియర్ల నుంచే కాక అధిష్టానం నుంచి కూడా అండ రోజు రోజుకి తగ్గిపోతుంది. రేవంత్ అంటే పడని నేతలకు, ముఖ్యమంత్రి అయిన ఆయన్ను ఏడాదిన్నరగా కనీసం కలిసి మాట్లాడని నేతలకు మంత్రి పదవి ఖాయమని వస్తున్న వార్తలతో ఈ విషయం స్పష్టమవుతుంది. అలాగే ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా గతంలో చాలా సులువుగా Rahul Gandhi ని కలవగలిగిన రేవంత్ ఇప్పుడు తన పార్టీ అగ్రనేత అపాయింట్మెంట్ కూడా కొన్నిసార్లు దొరకట్లేదు. ఎంతగా ఇబ్బంది పడుతున్నారన్నది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలా ఇటు రాష్ట్రంలో అటు ఢిల్లీ స్థాయిలో రేవంత్ ఒంటరి అయిపోతున్నారంటూ అనలిస్టులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి పరిస్థితులకు తోడు అసెంబ్లీ సమావేశాల్లో పొరపాటున ఆయన చేసిన కామెంట్లు ఏకంగా సుప్రీంకోర్టుకే కోపం తెప్పించాయి. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో రేవంత్ స్పందిస్తూ ఉప ఎన్నికలు వచ్చే అవకాశమే లేదని అన్నారు. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిన బైపోల్ వచ్చే ఛాన్స్ లేదని తెగేసి చెప్పారు. ఓ ముఖ్యమంత్రి అయి ఉండి చట్టసభలో ఇలా ఎలా మాట్లాడతారంటూ బీఆర్ఎస్ అగ్రనేతలు వేసిన పిటిషన్ను సుప్రీం విచారించింది. రేవంత్ తీరును తప్పుపట్టింది. ఇలాంటి వ్యవహారాలపై చూస్తూ ఊరుకునేది లేదని తేల్చి చెప్పింది. అవసరమైతే కఠిన చర్యలకు వెనకబడబోమని హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఈ అనూహ్య పరిణామాలతో రేవంత్ ఇరకాటంలో పడిపోయినట్లున్నారు. హెచ్సియు భూముల విషయంలో కూడా సుప్రీంకోర్టు రేవంత్ ప్రభుత్వంపై సీరియస్ అయింది. భూముల చదును ప్రక్రియ ఆపాలని ఆదేశించింది. ఈ పరిణామాలు కేవలం రెండు మూడు రోజుల వ్యవధిలోనే రేవంత్ ఎదుర్కోవాల్సి వచ్చింది. ముఖ్యమంత్రి హోదాలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లులపైన రేవంత్ కు అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఈ విషయంపై ఇప్పటి వరకు కేంద్రం ఎలాంటి స్పందన ఇవ్వలేదు. రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నట్లుగా రాజ్యాంగ సవరణకు అవకాశం ఉందా లేదా అన్నది కూడా మాట్లాడడం లేదు. ఆఖరికి ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర బీసీ సంఘాల ధర్నాకు స్వయానా ముఖ్యమంత్రి Revanth Reddy హాజరైనా కూడా పెద్దగా కేంద్రం స్పందించింది లేదు. ఇలాంటి పరిస్థితిలో రాష్ట్రంలో అసలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అవుతాయా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఇది కూడా రేవంత్ మార్క్ రాజకీయంపై, ముఖ్యమంత్రిగా ఆయన పరిపాలన తీరుపై విమర్శలకు కారణమవుతుంది. ఇలా ఏ పని చేసినా సరే ఏదో ఒక అడ్డంకితో తన బాధ్యతలను Revanth Reddy అతి కష్టంగా నెట్టుకొస్తున్న వ్యవహారం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఆయనకు పార్టీ పరంగా కానీ, మంత్రుల నుంచి కానీ, కనీసం అధిష్టానం నుంచి కానీ పూర్తి స్థాయి మద్దతు లభించడం కూడా కష్టమవుతున్న సందర్భాలను అందరూ అర్థం చేసుకుంటున్నారు. ఈ సమస్యను రేవంత్ ఎప్పటికి పరిష్కరించుకుంటారో, ఎప్పటికి పూర్తి స్థాయిలో పట్టు సాధిస్తారో అన్నది సమాధానం దొరకని ప్రశ్నగా మారిపోయింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.